నేను ప్రార్థన చేస్తాను, మీరు అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడ మన దేవా యేసయ్య, నా ఎదుట ఉన్న ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యము నువ్వు మాట్లాడుతున్నప్పుడు తండ్రి, వారి జీవితంలో కోల్పోయిన ప్రతి నాది చివరి స్థానము, నాది చిన్న స్థానము, పడిపోయిన స్థానము అనుకున్న ప్రతి బిడ్డలు ఈ ప్రార్థన చేత వారు మరలా యేసు నామమున తిరిగి గొప్ప స్థానంలో ఏర్పాటు చేయండి ఆయన. ఈ ప్రార్థన ద్వారా అనేక కుటుంబాల్లో ఒత్తిడితో, ఇబ్బందులతో, శోధనలతో బాధపడుతున్నారు తండ్రి. అడుగుచున్నాను విశ్వాసంతో, ఈరోజు ప్రేమతో అడుగుచున్నాను యేసయ్య, ఈ ప్రార్థన చేత అద్భుతాలను జరిపించు. ఆత్మీయంగా నీ కృపతో నీ రెక్కల క్రింద భద్రపరచు నాయన. ఈ పాపి జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితంలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఆసక్తితో నీ మాటలు వినటానికి, ప్రేమతో నీ మాటలు వినటానికి మన మనసులు మార్చు నాయన. ఈ ప్రార్థన నీ పాదాల దగ్గర పెడుతూ యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వచ్చున్నాము నా తండ్రి.